మూల విరాట్ని చూసేకి దర్శనానికి వెళ్ళినప్పుడు శుచి శుభ్రత అనేది ఉండాలండి. ఓకేనా? మీరు ఇక్కడ ఉచ్చిష్ట చాండాలిని కాదు కొలుస్తా ఉండేది, శ్రీ మహావిష్ణువుని, వెంకటేశ్వర స్వామిని. కాబట్టి అవి అనేది చాలా మనకు అవి ఫాలో అవ్వాలి. మీరు ఇలా వెళ్ళేసి దర్శనం చేసుకుంటే మీ కష్టాన్ని గుర్తించి ఆయన ఇస్తారనేది అది మీ మనసులో పెట్టుకోండి. కానీ ఆలయ సాంప్రదాయాల్ని వాటిని కూడా మనము ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సో కాబట్టి ఇలాంటి పొరపాట్లు ఎవరు చేయకండి. ఆలయ సాంప్రదాయము, అంతేకాకుండా క్షేత్ర సాంప్రదాయము, ఎలాంటి నియమాలతో దర్శించుకోవాలి, ఏ తీర్థంలో స్నానం చేయాలి అనేవి ఒక లిస్టు చాలా యూట్యూబ్ వీడియోస్లో ఉన్నాయి. కాబట్టి చూడండి. ఇలాంటి పొరపాట్లు దయచేసి మళ్ళీ మళ్ళీ చేయకండి అమ్మా. ఓకేనా? సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సెప్టెంబర్ 13 అండ్ 14 హైదరాబాద్ అపాయింట్మెంట్స్ ఉన్నాయి. ఆసక్తి ఉన్న వాళ్ళు, హొరోస్కోప్ అనాలిసిస్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు దయచేసి సంప్రదించండి. Thanks for watching.